క్రాస్ మార్కెటింగ్ AI సంస్థలో అతి పెద్ద గొప్ప అవకాశాలు. ఇక్కడ చూసుకుంటే మనకి రోజు కావలసిన ప్రాపర్టీ ఇస్తున్న కంపెనీ. ఫ్రెండ్స్, ఒకటి గుర్తుపెట్టుకోండి, క్రాస్ మార్కెటింగ్ అనేది ఏఐ సాఫ్ట్వేర్తో పనిచేస్తుంది. ఇక్కడ ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పెడతారు, ఎవరైతే క్రాస్ మార్కెటింగ్ లో జాయిన్ అవుతారు, ఇక్కడ అమౌంట్ చాలా భద్రంగా ఉంటుంది. ఎక్కడైనా చూసుకోండి, మనం అమౌంట్ అనేది కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఆ అమౌంట్ ఎక్కడికి పోతుంది, ఏమవుతుంది అనేది మనకి తెలియదు. కానీ క్లాస్ మార్కెటింగ్ లో పెట్టిన అమౌంట్ ఏ కాన్సెప్ట్ ద్వారా మన అమౌంట్ సేఫ్ గా ఉంటుంది. ఇక్కడ ఒక 100% కంపెనీ సపోర్ట్ ఇస్తుంది. ఇక్కడ అమౌంట్ కి ఒక 100% గ్యారంటీ కూడా ఉంది. మనకి నచ్చినన్ని రోజులు ట్రావెల్ చేయొచ్చు. మనకు నచ్చలేదనుకుంటే మనం ఏ అమౌంట్ అయితే కట్టామో ఆ అమౌంట్ మీరు రిటర్న్ తీసుకోవచ్చు. మార్కెటింగ్ లో ఇంత మంచి అప్డేట్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అందరికీ ఒక డౌట్ రావచ్చు. ఆ డౌట్ ఏంటంటే, సార్ మేం పేమెంట్ కట్టాక మాకు నెలకు ఎంత వస్తుంది అనే దాని మీద ప్రతి ఒక్కరు డిపార్ట్మెంట్ అయి ఉంటారు. మనకి ఆదాయం పెంచుకోవాలనుకుంటే క్రాస్ మార్కెటింగ్ నాకు తెలిసి ఒక గొప్ప అవకాశం అనేది ఇస్తుంది. సపోజ్ నేను చాలా కంపెనీలో ట్రై చేశాను, చాలా కంపెనీలో నేను జాయిన్ అయ్యాను, చాలా కంపెనీలు కూడా నన్ను మోసం చేశాయి, నష్టపోయాను. కానీ ఇక్కడికి వచ్చాక క్లాస్ మార్కెటింగ్లో లైసెన్స్ తీసుకుని అందులో నేను జాయిన్ అయిన తర్వాత ఈ రోజు నేను బాగున్నాను. నన్ను నమ్మి జాయిన్ అయినా ప్రతి ఒక్కరు కూడా ఇన్కమింగ్ తీసుకుంటున్నారు. ఇక్కడ చూసుకుంటే డైలీ ప్రాపర్టీ ఉంటుంది, రోజు ఆదాయం పొందవచ్చు. 10 రోజులకు ఒక పూర్తి తీసుకోవచ్చు, నెలకు ఒక తూరి విద్యురాలు చేసుకోవచ్చు. మంచి అవకాశం ఎవరు కూడా కోల్పోవద్దు. ఎందుకంటే మన అందరం కూడా సాలని జీతాలు నెలకి 30 రోజులు కష్టపడితే మనకు వచ్చే సాలరీ 10,000 నుంచి 20,000 మధ్యలో ఉంటుంది. ఇక్కడ పిల్లల చదివించుకోవాలి, ఫ్యామిలీ ఖర్చులు, బాధితులు, చాలీసాలను జీతాలు. అలాగని తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. బాగా ఆలోచించి ఒక అడుగు ముందుకు వేసేటప్పుడు 10 తూర్లు ఆలోచించాలి. మనం ఒక ఇల్లు కట్టాలన్న కూడా ఒక 100 ఆలోచించి మనం మొదలెడతాం. అదేలాగా మనం ఒక కంపెనీలో జాయిన్ అవ్వాలన్నా మంచిగా ఆలోచించి కంపెనీ గురించి తెలుసుకుని తర్వాత మీరు ఆయన ఇవ్వండి. ఇక్కడ మీరు మమ్మల్ని కాంట్రాక్ట్ అవ్వాలి అన్న మా నెంబర్ డిస్కషన్ ఇస్తాము. నేను చెప్పేది మొత్తం కూడా కాన్సెప్ట్ అనేది వినండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఇక్కడ ఎవరు బలవంతం అయితే లేదు, అందరికీ సానుకూలంగా ఉంటుంది. రేపు వచ్చే వీడియోలో ఒక మంచి వీడియో క్రాష్ మార్కెటింగ్ గురించి పెట్టబోతున్నాము. ఒక మంచి ఆఫర్తో ముందుకు రాబోతున్న. Thank you leaders.